జనన మరణాల నమోదుకు సంబంధించిన అప్లికేషన్లు ఎక్కడా కూడా పెండింగ్ లేకుండా నూరు శాతం పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ కమిషనర్ పి ప్రశాంతి అధికారులను ఆదేశించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలోని పబ్లిక్ హెల్త్ విభాగాన్ని సోమవారం కలెక్టర్ పరిశీలించారు. ఎంతమంది ఉద్యోగులు, సిబ్బంది ఉన్నది అడిగి తెలుసుకున్నారు. కాసేపు అర్జీదారులతో మాట్లాడారు. అనంతరం రికార్డులను తనిఖీ చేశారు. సర్టిఫికెట్ల జారీకి ఎంత సమయం పడుతుందో వివరాలు సేకరించారు. డాష్ బోర్డు పరిశీలించి పెండింగ్ అప్లికేషన్లపై ఆరా తీశారు. రెండు వేల ఇరవై మూడులో సవరించిన జనన మరణాల నమోదు చట్టం ప్రకారం అప్డేట్ సిఆర్ఎస్ పోర్టల్ ద్వారా జనన ధృవీకరణ పత్రాలను పొందాల్సి ఉంటుందని కలెక్టర్ అన్నారు. డెత్ సర్టిఫికెట్ల జారీకి సంబంధించి మరణానికి గల కారణాన్ని తప్పక నమోదు చేయాలన్నారు. అత్యంత సరళీకృతంగా ధృవీకరణ పత్రాల జారీకి అధికారులు కృషి చేయాలని సూచించారు. జనన మరణ ధృవీకరణ పత్రాల కోసం ఏ ఒక్కరూ ఇబ్బంది పడకూడదని స్పష్టం చేశారు. కలెక్టర్ వెంట additional commissioner P V Ramalingeshwar, secretary G Sailajavalli, M H O Vinutna, S E M C H Koteswararao ఉన్నారు.
అంటే వాళ్ళు ఇనిషియేట్ ఎప్పుడు ఫస్ట్ ఇనిషియేట్ చేశారు?
ఇది పన్నెండు ఐదు మేడం.
ఎప్పుడు క్లోజ్ అయింది?
డాక్యుమెంట్స్.
చేస్తున్నారు?
డెత్ ఎంక్వైరీకి వెళ్తాం మేడం. ఎంక్వైరీకి వెళ్ళిన తర్వాత ఫార్మ్స్ ప్రిపేర్ చేస్తాం మేడం.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఈ సీట్లో?
మేము టూ ఇయర్స్
పద్నాలుగు నుంచి ఇక్కడే. ఆ? మీరు ఏం చేస్తుంటారు?
హెల్త్ అసిస్టెంట్
రెండు వేల పద్నాలుగు నుంచి సేమ్ సబ్జెక్టా? Why ten years?
Incharge
పద్నాలుగులో ఎక్కడ ఉన్నారు?
పద్నాలుగులో మన శానిటరీ మేస్త్రిగా ఉన్నానండి రైల్వే స్టేషన్ పదిహేనులో ఇక్కడికి వచ్చాను మేడం.
పదిహేడులో? పదిహేను నుంచి ఇక్కడ వరకు ఈ సీట్ చూస్తున్నారా? ఎందుకు అంత లాంగ్ స్టాండింగ్?
అంటే మా ఆర్టీఓ లేదని చేస్తున్నాను. శానిటరీ ఆర్టీఓ
కూడా డాష్ బోర్డ్ లేదా? How many registered, how many are in process?
ఉంటుంది మేడం, ఉంటుంది మేడం. సార్ దాంట్లో ఉంటుంది.
Pending since ఏ డేట్ నుంచి పెండింగ్?
ఈ రెండు వందల పద్నాలుగు ఉన్నాయి మేడం. ఇరవై మూడు ఆరుని చేశారు మేడం వాళ్ళు. ప్రతి హాస్పిటల్ కూడా ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ ఉంది మేడం. వాళ్ళ లాగిన్లో వాళ్ళు చేసి మనకు పంపిస్తారు మేడం. మనం వచ్చిన తర్వాత మనం వెరిఫై చేసుకొని మనం అప్రూవల్ చేస్తాం మేడం.
Date of reporting.
అవును మేడం.
ఇరవై ఒకటి ఆరు ఇరవై ఒకటి ఆరు.
లాస్ట్ లాస్ట్
ఇష్యూ అంటే
సో ఇప్పుడు day wise how many are registered, week wise how many are issued అనేది లేదా?
రోజుకి మనం హండ్రెడ్ అలాగా రిజిస్ట్రేషన్ చేస్తాం మేడం.
అక్కడ డాష్ బోర్డ్లో చూపించదు మేడం. మనకి డైలీ వచ్చింది మనం రొటీన్గానే చేస్తున్నాం.
ఎనిమిది మంది ఉన్నారు మేడం అసిస్టెంట్స్ అయితే.
కరెక్టే. సేమ్ ఎన్నాళ్ళుగా చేస్తున్నారు?
Four five years.
మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? పంపించాలి పంపించాలంటే then I tell.